జగన్మోహన్ రెడ్డి గారు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే సామాజిక న్యాయం పేరుతో బీసీలకు పెద్దపీట వేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఓటు బ్యాంకుకు సంబంధించి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీ నియోజకవర్గాలు 27 నియోజకవర్గాలకు సంబంధించి ప్రత్యేక దృష్టి సారించారని చెప్పాలి. ఆ 27 నియోజకవర్గాలను గెలుచుకునేందుకు తీవ్ర కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగానే, ఎందుకంటే ఆ 27 సీట్లు రాష్ట్రంలో దాదాపు 2019 ఎన్నికల్లో వైసీపీ 25 సీట్లు అయితే గెలిచేసుకుంది. 27కి తూర్పుగోదావరి జిల్లాలో రాజోల్లో Janasena, ప్రకాశం జిల్లాలో కొండపి స్థానంలో టీడీపీ మాత్రమే గెలిచింది ఎస్సీ సెగ్మెంట్కి సంబంధించి. అందుకనే ఈసారి 27కి 27 గెలుచుకోవాలనే లక్ష్యంగా ఒక వ్యూహాత్మక ఎత్తుగడ అయితే వేశారు. ఎందుకంటే మొన్న ఆ రాజోలు ఎలాగా వరప్రసాద్ వచ్చి ఇక్కడే చేరిపోయారు, ఇప్పుడు అది గొల్లపల్లి సూర్యారావు గారికి ఇచ్చే అవకాశం ఉంది అనేది, అంతే ఆ సీటు కూడా గెలిచేసుకుంటారు. అలాగే కొండెపి విషయంలో ఇప్పటికే అక్కడికి ఆదిమూలపు సురేష్ని పంపించారు. ఆయన ఎర్రగొండపాలెంలో చేశారు. కాకపోతే ఇప్పుడు ఆయనకి ఎర్రగొండపాలెం సీటు గెలిపించుకునే బాధ్యత అయిందే, కొండెపిలోని కూడా గెలిచే బాధ్యత అయింది. ఒక రకంగా అలా సెట్ చేశారు. ఇక మిగిలిన 25 నియోజకవర్గాలకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆచితూచి అయితే వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు సమన్వయకర్తలుగా నియమించిన వారి పనితీరు ఆధారంగా అవసరమైతే కొత్త వారిని కూడా పోటీలకు దింపేందుకు ఆయన వెనకాడట్లేదు. అవసరమైతే వాళ్ళని మార్చే అవకాశం ఉంది అనేది, ఎందుకంటే ఇప్పటికే నియమితమైన నేతలు ఎవరైతే ఉన్నారో, అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. 27 నియోజకవర్గాల్లో కూడా ఒక రకంగా గెలుపుకి ఒక స్పష్టమైన ప్లాన్ చేశారని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. అన్నింటిలో కూడా ఎస్సీ నేతలతో పాటు ఇతర సామాజిక వర్గం నేతలు కూడా బృందాలుగా ఏర్పాటు చేసి వాళ్ళతో ప్రచారం చేస్తున్నారు అక్కడ ఎస్సీ క్యాండిడేట్కి సంబంధించి. ఎందుకంటే గడిచిన 5 ఏళ్ల ప్రభుత్వంలో ఎస్సీలకు జరిగిన మేలు, అలాగే అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ బృందాలు వివరిస్తున్నాయి ఇంటింటికి వెళ్ళి. అంటే ఎస్సీ సెగ్మెంట్ మీద మొత్తం ఈ 27 ఎస్సీ సెగ్మెంట్స్ మీద కూడా పూర్తిగా ఫోకస్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే కొన్ని బృందాలను ఏర్పాటు చేసి ప్రచారానికి ఆల్రెడీ రంగంలోకి దింపారు. ఎట్టి పరిస్థితులు ఈసారి 27కి 27 కూడా తమ ఖాతాలో వేసుకోవాలని లక్ష్యం. అలాగే అన్ని సామాజిక వర్గాలు అన్ని చోట్ల ఎలాంటి వ్యూహాలు రచిస్తూ ఉంటే కంప్లీట్గా ఆయన అనుకున్నట్టు 175 ఎందుకు రావు అనేది ఆయన లెక్క.